ప్రభుత్వాలు మారినప్పుడల్లా ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదు. ప్రస్తుతం డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల పరిస్థితి అడకతెరలో పోకచెక్కలా తయారైంది. నల్లగొండలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పరిస్థితిపై ఫోకస్. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఆశగా ఎదురుచూస్తున్న లబ్ధిదారులు అయోమయంలో పడ్డారు. పంపిణీ కోసం ఎదురుచూస్తున్న వారు మరింత ఆందోళన చెందుతున్నారు. కొత్త ప్రభుత్వం రెండు పడకల ఇళ్ల విషయంలో ఎలాంటి విధాన నిర్ణయం తీసుకుంటుందోనని ఇల్లు లేని నిరుపేదలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా దృష్టి సారించలేదు. దీనిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గాని, సంబంధిత శాఖ మంత్రి గాని ఇంకా సమీక్ష చేయలేదు. వీటి సంగతేమిటన్న దానిపై ప్రస్తుతం విస్తృతంగా చర్చ జరుగుతుంది. కేసీఆర్ ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన పథకాలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి. ఒక్కో ఇంటికి 6,05,000 వ్యయంతో వీటిని నిర్మించారు. ఈ పథకాన్ని ముందుగా కేసీఆర్ తన సొంత నియోజకవర్గం గజ్వేల్లో పైలట్ ప్రాజెక్టు కింద మొదలుపెట్టారు. కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ప్రస్తుతం నిరుపయోగంగా ఉన్నాయి. లబ్ధిదారులు కట్టిన ఇల్లు ఎప్పుడిస్తారా అని కళ్ళు కాయలు కాసేలా ఎదురుచూస్తున్నారు. ఇళ్లను పంపిణీ చేయాలని అనేక సార్లు ఆందోళన చేశారు. అయినా ఫలితం లేకుండా పోయింది. కనీసం ఈ ప్రభుత్వమైనా అందజేస్తుందా అని ఆశగా ఎదురుచూస్తున్నారు. గూడులేని వారి గోస తీర్చడానికి ఇందిరమ్మ గృహ నిర్మాణ పథకాన్ని అమలు చేయనున్నట్టు ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఆ పార్టీ తన ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన 6 గ్యారంటీ పథకాల్లో ఒకటిగా దీనిని చేర్చింది. గతంలో కాంగ్రెస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలు చేసిన ఇందిరమ్మ ఇళ్ల పథకం కన్నా మరింత మెరుగ్గా అమలు చేయనున్నట్టు వాగ్దానం చేసింది. ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి 5 లక్షల చొప్పున సాయం అందించనున్నట్టు ప్రకటించింది. దీంతో పాటు తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలం కేటాయించనున్నట్టు కూడా హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ప్రవేశపెట్టిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పథకాన్ని రేవంత్ ప్రభుత్వం పక్కన పడేయనున్నట్టు స్పష్టమవుతోంది. అయితే ఇప్పటి వరకు నిర్మాణమైన, పంపిణీ కాని ఇళ్లను అందజేయాలని లబ్ధిదారులు కోరుతున్నారు. డబుల్ బెడ్రూమ్ల లబ్ధిదారుల పక్షాన సిపిఎం పార్టీ నిలిచి గతంలో ఎంపిక చేసిన లబ్ధిదారులకే డబుల్ బెడ్రూమ్లు అందజేయాలని డిమాండ్ చేస్తున్నారు.
నల్గొండ పట్టణంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి డబుల్ బెడ్రూమ్లు కూలిపోయే దశకు వచ్చాయి. వీటి విషయంలో గతంలో అనేక మార్లు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల సందర్శన, తర్వాత కలెక్టర్ ఆఫీస్ ముందు వారం రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు, కలెక్టరేట్ ముట్టడి ఇవన్నీ కూడా చేసిన తర్వాత అధికారులు స్పందించి దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఓపెన్ యాక్షన్ లాగా పెట్టేసేసి ఫంక్షన్ హాల్లో మీటింగులు పెట్టి వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లన్నీ కూడా నెంబర్లన్నీ కూడా రాసి డ్రా తీసి 415 మందిని డ్రా ద్వారా ఎంపిక చేశారు. ఇంకొక 100 మందిని ఎంపిక చేయాల్సి ఉండే. మొత్తం 552కి సంబంధించినటువంటి ఇళ్లలో 452 ఇండ్లు చేశారు. వీటిల్లో ఇప్పటికి చేసి సంవత్సరం కాలం అయింది. అక్కడ మౌలిక వసతులు కల్పించాలని చెప్పి మళ్ళీ సిపిఎం పార్టీగా జిల్లా కలెక్టర్ గారిని కలిసాం, రెవెన్యూ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించాం. దానికి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, కరెంటు, నీళ్లు, అదే రకంగా డ్రైనేజీ, రోడ్స్ ఇట్లాంటి సౌకర్యాలు కల్పించాలని చెప్పి కోరినాం. దాని విషయంలో జిల్లా కలెక్టర్ గారు స్పందించారు. దానికి సిపిఎం పార్టీగా అభినందనలు తెలుపుతా ఉన్నాం, స్వాగతం పలుకుతా ఉన్నాం. సందర్శించడమే కాదు, రేపు జనవరి 15వ తారీఖు నాటికే అవి పూర్తి చేయాలని చెప్పి కోరారు. అవి పూర్తి చేసి జనవరి 26వ తారీఖు వరకు ఇప్పటికే ఎంపిక చేసినటువంటి లబ్ధిదారులకు పంపిణీ చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. అట్లా కాని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన ఉంటుంది. రేపు 26వ తారీఖు నాటికి ఇవి పంపిణీ చేయకపోతే 30వ తారీఖు తర్వాత ఎప్పుడైనా మేము ఈ లబ్ధిదారులను తీసుకొని ఆ డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో చేరుతాం, ఆక్రమణ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
నల్గొండ పట్టణంలో 2017లో నిర్మించినటువంటి 552 ఇండ్లను వాటి లాటరీ ద్వారా ఎంపిక చేశారు. కానీ లబ్ధిదారులకు అందజేయకుండా కాలయాపన చేస్తున్నారు. అక్కడ ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది.
లతీషా 5 నిమిషాలు వస్తున్నా, మీ పక్కన ఉన్న వస్తున్నా, కూర్చోండి కూర్చోండి వస్తున్నా, కూర్చోండి వస్తున్నా.
మొత్తం వ్యవస్థ అంతా దర్వాజాలు, కిటికీలన్నీ కూడా ఖరాబ్ అవుతున్న పరిస్థితి ఉంది. మేము ఆందోళన చేసిన తర్వాత కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం. ఆ రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం ధర్నా చేసిన తర్వాత కలెక్టర్ గారు స్పందించారు, ధన్యవాదాలు. కానీ మేము కోరేది ఏంటంటే లాటరీ ద్వారా ఎంపిక చేసిన వాళ్ళకే ఇవ్వాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు జొరబడి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి తన అనునాయులకు ఇప్పించుకోవడం కోసం ఇది లాటరీ ద్వారా ఎంపిక చేశారు. వీడియో కెమెరాల ద్వారా స్పష్టంగా తీయబడ్డది. 450 మందిని అట్లా స్పష్టంగా తీయబడ్డాయి. 100 ఇతర వ్యక్తులు చొరబడితే వాటిని సరిచేయచ్చు. కానీ లాటరీ ద్వారా ఎంపికైన 450 మందిని మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
2017లో అది గతంలో అది 24వ వార్డు ఉండే, ఇప్పుడు 5వ వార్డు. నేను గతంలో ఆ ఏరియా కౌన్సిలర్గా పనిచేయడం జరిగింది. నా సంబంధించిన నా పదవి కాలంలోనే దాన్ని డబల్ బెడ్రూమ్ నిర్మాణం దాదాపు 552 ఇండ్లు నిర్మాణం చేయడం జరిగింది అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వం. ఇప్పుడు అది అయిన తర్వాత మళ్ళీ అందరికి సంబంధించి 2023లో మొత్తం కూడా అన్ని వార్డులలో సంబంధించిన లాటరీ ద్వారా ఆ లబ్ధిదారులందరినీ సెలక్షన్ చేసి వాళ్ళందరికీ డబుల్ రూమ్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పేసి ఆనాడున్న ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. ప్రభుత్వం మారింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వార్డులలో కొంతమందికి అపోహలు సృష్టించడం జరుగుతుంది. కానీ గతంలో లాటరీ ద్వారా వచ్చిన వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని చెప్పేసి నల్గొండ పట్టణ సిపిఎం పార్టీ తరపు నుంచి, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ పోరాట సాధన కమిటీ ద్వారా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. దాని విషయంలో కలెక్టర్ గారు ఇప్పటికే స్పందించి దాని అక్కడ మౌలిక వసతులు ఏర్పాటు చేయడంలో నిధులు కేటాయించి దాన్ని పర్యవేక్షణ చేయడం కోసం అధికారులను, అదేవిధంగా హౌసింగ్ పీడీ గారిని, మిగతా అధికారులను కూడా పురమాయించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా సిపిఎం పార్టీ, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ వాళ్ళ యొక్క అర్హత వాళ్ళకి సంబంధించిన వాళ్ళ నుంచి కమిటీ ద్వారా కలెక్టర్ గారికి మేము ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. లేని పక్షంలో 26 తర్వాత మా యొక్క ప్రత్యేకమైన పోరాటాలు, నిరాహార దీక్షలు ఉంటాయి. నల్లగొండ పట్టణంలో దాదాపు 20-30 ఏళ్ల నుంచి ఇప్పటి వరకు ఇండ్లు ఇవ్వని పరిస్థితి ఉన్నది. గతంలో నంద్యాల నరసింహారెడ్డి గారు ఎమ్మెల్యే కాలం ఉన్నప్పుడు నల్గొండ పట్టణంలో అనేక మంది కార్మికులకు, ఇతర సంబంధించిన కూలీలందరికీ కూడా ఇండ్లు ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు అలాంటి పరిస్థితి రాలేదు. దీని విషయంలో నల్లగొండ సంబంధించిన నియోజకవర్గం ఎమ్మెల్యే, అదేవిధంగా ఇప్పుడున్న ప్రస్తుత మినిస్టర్, రోడ్డు భవనాల శాఖ మంత్రి గారు స్పందించి ఇక నల్లగొండ పట్టణంలో ఉండే నిరుపేదలందరికీ ఆ డబుల్ బెడ్రూమ్లో అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా లాటరీ ద్వారా ఎంపికైన వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవ్వని పక్షంలో ప్రత్యేక పోరాటానికి వెళ్తామని చెప్పేసి సిపిఎం పార్టీగా డబల్ బెడ్రూమ్ పోరాట హక్కుల కమిటీ ద్వారా హెచ్చరిస్తున్నాం.
నల్లగొండ పట్టణంలో కలెక్టరేట్ వెనక సైడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించారు. గతంలో 2017లో మొదలుపెట్టారు. దాన్ని మేజర్గా 90% కూడా పూర్తయింది. ఈ గత జూలై మాసంలో సంవత్సరంన్నర క్రితం 2023 జూలై మాసంలో లబ్ధిదారులను కూడా లాటరీ ద్వారా గుర్తించారు. అన్ని వార్డులలో కూడా అది సీసీ కెమెరాలు పెట్టి వీడియో ద్వారా కెమెరా ఆ గుర్తించినప్పుడు లబ్ధిదారులు అయ్యారు. ఇప్పుడు లబ్ధిదారులని అప్పుడు లబ్ధిదారులు అయిన తర్వాత ఇప్పుడు ఎందుకు ఇస్తలేరు వాళ్ళు? ప్రభుత్వం మారిపోయింది, టీఆర్ఎస్ ప్రభుత్వం మారిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతుంది. కానీ కూలీ నాలీ చేసుకుంటూ లాటరీ ద్వారా ఇల్లు వెళ్ళింది, మాకు సొంత ఇల్లు వస్తుందని వాళ్ళు కలగన్నారు. కానీ సొంత ఇంటి కల ఆశగానే మిగిలిపోయింది. వాళ్ళు కూలీ నాలి చేసిన పనులు ఇప్పుడు పెరిగిన నిత్యావసర సరుకులు, గ్యాసు అన్నిటికి కూడా వాళ్ళు ఇంటి దగ్గర భారం మోయలేక ఇబ్బంది పడుతున్నారు, అద్దెలు కట్టలేక, వాళ్ళు సరైన పోషకాహారం కూడా తినలేకపోతున్నారు. ఇంటి అద్దెలు చెల్లించి పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టిన తర్వాత అదే ఇంటి అద్దె కట్టేది తప్పితే వాళ్ళు భారం తగ్గుతుందని కూడా మహిళలు చాలామంది వాపోతున్నారు. గతంలో మేము సర్వే చేసినప్పుడు 552 ఇళ్లలో మౌలిక వసతులు కొన్ని పూర్తి అయినాయి. రోడ్లు, డ్రైనేజీలు, అంతర్గతంగా రోడ్లు, వాటర్ ట్యాంకులు అలాంటివి ఉన్నాయి. అలాంటి ప్రభుత్వం వెంటనే వాటికి నిధులు కేటాయించి బడ్జెట్లో వాటిని పూర్తి చేసి జనవరి 26 లోపున వాళ్ళకు స్వాధీనపరచకపోతే మేము ఫిబ్రవరి మాసంలో లబ్ధిదారులందరూ కూడా తీసుకొని పోయి స్వాధీనపరచుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.